శుభోదయం. నా పేరు వియక్షిరెడ్డి. నేను కేవీ పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న విద్యార్థి. నేను ఈరోజు మొదటి పాఠం త్యాగ నిరతంలోని పాఠ్యభాగ కవి నన్నయ్య పద్యం చెప్పబోతున్నాను. కవి నన్నయ్య, కాలం 11వ శతాబ్దం. ఇతని బిరుదులు ఆదికవి భగన శాసనుడు. ఇతని రచనలు నన్నయ్య మహాభారతంలోని 18 పర్వంలోని ఆదిసభ పర్వాలు పూర్తిగాను, అరణ్య పర్వంలోని 4వ ఆశ్వాసంలో శారదరాత్రులు అనే పద్యం వరకు అనువదించారు. ఆంధ్ర శబ్ద చింతామణి అనే తెలుగు వ్యాకరణ గ్రంథాన్ని సంస్కృతంలోకి అనువదించారు. శైలి: ఇతని శైలి మూడు విధాలు: అక్షర రమ్యత, ప్రసన్నకథ, కలితార్థయుక్తి, నానారుచి అర్ధసూక్తి నిధిత్వం. ఇతని పద్యం. అని నన్ను గ్రహించితి మహావిగోత్తమ ఎంచు సంతాసం బున శిబి తదక్షణము యసి పుత్రిక నాత్మ శరీర కథనం బనగురు చేసి చేసి తన ఎంగమున గల మాంసం పెట్టినను గఫోత్త భాగము కడిందిగా రిందుంచు నుండెనట్టునల్. దీని భావం అనగా సంతోషించిన శిబి, పక్షులన్నింటిలో గొప్పదానివైన నీవు నాపై దయ చూపావు అని చెప్పి వెంటనే చిన్న కత్తి తీసుకొని తన శరీరంలోని మాంసం వేస్తూ పావురం బరువుతో తూకం వేశాడు. తన శరీరంలోని మొత్తం మాంసం వేసినప్పటికీ పావురం ఉన్న వైపే అక్కడ మొగ్గుతుంది. ధన్యవాదాలు.